అక్కడికి వెళ్ళాలి చెప్పారు ఎల్లపల్లి ఇంటికి వెళ్ళారు

జగన్ చేసి జగన్ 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 ముందు తినేవాళ్ళు ఉన్నారు జగన్ బేబీ పైన ఉన్నవాళ్ళు ఉన్నారు ఎవడ పెట్టాడు ఎవడోళ్ళు పెట్టాడో ఇప్పుడు జగన్ వచ్చేసారు కాలోచించారు లేక లేకడుకున్నారు நன்றோ இல்கேவே லேவா இல்கே எந்திறட்லாதா இள ஆத்துல கோட வெச்சுக்கலেনা இள ஆத்துல தகம் பெட்ட மா பேட பாகுபறதா ஐந்து ரோந்து லீடல நான் கே ஆயா லச்சலாம் சொல்லி போய் எகுதுற நான் மேரா ராமண்டே விட்டுறாளா நார் பேர் கொப்பா ஊர் ஜெப்பா நார் பேர் கொப்பா ஊர் ஜெப்பா ஏடு நார் ராமலயா அந்த ராயடை பிலேயா జగనో జగన్ అంట ఎత్తుకోమన్నారు ఆయన వాళ్ళు కూడ పెట్టుకున్నాడు ఓడిపోయాడు ఆయన కూర్చొని తింటాడు మనకేముంది ఆయన తవ్వచ్చు ఆయన ఓడిపోయాడు ఆయన మాకంత లేదు